గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మార్గదర్శులకే మార్గదర్శిగా నిలిచినటువంటి చెనక్కాయల అరుణ గారికి, ఉమాశంకర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఎందుకంటే ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రజాసేవకు నిరంతరం దాదాపు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉంటూ వైద్య రంగంలో అనేక ప్రజలకు సేవలు అందిస్తూ ఒక పక్కన వైద్య రంగంతో పాటు సామాజిక స్పృహతో ఉమెన్స్ కాలేజ్కి సంబంధించినటువంటి బిల్డింగ్ దాదాపు పాతిక లక్షల రూపాయలతో ఈరోజు విరాళంగా అందించి బిల్డింగ్ కట్టించడం జరిగింది. నిజంగా మేడం చెనక్కాయల అరుణ గారికి, అలాగే ఉమాశంకర్ గారికి, అలా ఫ్యామిలీ మొత్తానికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆలోచనతో ఏదైతే సమాజం తమకు దోహదపడి ఉన్నత శిఖరాలు అధిరించడానికి ఏ విధంగా అయితే సమాజం తోడ్పడిందో అదేవిధంగా తిరిగి సమాజానికి ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాలి. అటువంటి ఆలోచనతో తను మంత్రిగా చేసి ప్రజలకు అనేక రకాలుగా సేవలు అందిస్తూ ఒక చక్కటి గుంటూరు నగర నిర్మాణంలో భాగస్వాములైనటువంటి అరుణ గారు ఈరోజు తను చదువుకున్నటువంటి కళాశాలకి తిరిగి ఏదైనా చేయాలనేటువంటి ఆలోచనతో పాతిక లక్షల రూపాయల విరాళంతో వాళ్ళ తనయుడు ఉమాశంకర్ గారి, అలాగే మేడం గారు రమాదేవి గారి సహకారం, రాజ్కుమారి గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా సంతోషం. వీళ్ళిద్దరు డాక్టర్ ఉమాశంకర్ గారు, రాజ్కుమారి గారు నిరంతరం కూడా ఒక మంచి మనసుతో ప్రజలకు ఎప్పుడు కూడా సేవ చేస్తూ ఉంటారు. వారి హాస్పిటల్కి వచ్చినా ఏ చిన్న కార్యక్రమానికి కూడా ప్రజలకు అవసరమైనటువంటి దాంట్లో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఒక చక్కటి సిటిజన్స్గా భారతదేశంలో ఇటువంటి కుటుంబం నిజంగా ఆదర్శప్రాయం. వీరి కుటుంబానికి భగవంతుడు అన్ని విధాలు కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
లో ఇంటర్ పాస్ అయిన తర్వాత ఫస్ట్గా గుంటూరులోని ఉమెన్స్ కాలేజీలో చదువుకోవడం నాకు జరిగింది. యాభై ఏళ్ళ యాభై ఏడేళ్ల క్రితం నేను చదివినటువంటి కాలేజీకి ఏదన్నా చెయ్యాలి అనేటువంటి కోరిక నాకు ఎప్పటి నుంచో ఉన్నది. అది నా కుమారుడు ఉమాశంకరు, రాజ్కుమారి వల్ల అది ఈరోజు ఫుల్ఫిల్ అయింది. థర్టీ ల్యాక్స్ తోటి మూడు గదుల్ని స్కూల్ కాలేజీకి మేము డొనేట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్తా ఉన్నారు, ప్రజలు ప్రభుత్వం అందరూ కలిసి పనిచేసి ఈ పోవర్టీని పోగొట్టాలి అనేటువంటి పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని మేము ఆదర్శంగా తీసుకుని ఈ రోజున ఉమెన్స్ కాలేజీకి మేము దీన్ని అంకితం చేయడం జరిగింది. నాది ఇవాళ బర్త్డే, అందువల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. నా కుమారులు నేను అందరం కలిసి ఈ ప్రోగ్రాం చేసుకుంటా ఉన్నాం. మరి మా డాక్టర్ గారు కూడా ఎంతో సహకరించి మాకు, గౌరీశంకర్ గారు మాకు సహాయం చేశారు. ఉమెన్స్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు కూడా నేను చదివినప్పుడు ఎలా ఉన్నారో ప్రిన్సిపాల్ గారు ఇప్పుడున్న ప్రిన్సిపాల్ గారు అట్లాగే ఉన్నారు. ఆవిడకి ఎప్పుడు కూడా పిల్లలకి ఏం చేయాలి, పిల్లలకి ఏం చేయాలి, నేను ఇక్కడ పనిచేసినందుకు ఒక మార్క్ వేసుకోవాలి అనేటువంటి చాలా చాలా ఇది ఉంది ఆవిడకి, మేడం గారికి. ముఖ్యంగా మేడం గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నేను చదివినప్పుడు ఎలాంటి ప్రిన్సిపాల్ ఉన్నారో ఈ రోజున మేము ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కూడా అటువంటి ప్రిన్సిపాల్ నేను చూస్తున్నాను. మేడం గారి పేరు చెప్తాను.
జ్యోత్స్నా కుమార్.
జ్యోత్స్న కుమార్ గారికి నా ధన్యవాదాలు. దాతగా ఇచ్చిన వాళ్ళకంటే కూడా తీసుకునే వాళ్ళు కూడా ఒక అర్హత కలిగినటువంటి వ్యక్తికి నేను ఇచ్చామంటే మేము చాలా గౌరవపడుతున్నాం. రాబోయే కాలంలో పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచి మంచి వాళ్ళు అవ్వాలి. ఘర్ ఘర్ తిరంగా యాత్ర రేపు జరగబోతా ఉంది. ఇవాళ ఇవాళ వరకు చేస్తూ ఉన్నారు. నా కోరిక కూడా అది. నేను చిన్నప్పటి నుంచి కూడా జెండాలు పట్టుకొని నాకు ఐదో క్లాస్ నుంచి కూడా పరిగెత్తేదాన్ని. ఈ రోజున మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైన సందర్భంలో మోడీ గారు ఇచ్చిన పిలుపుని తీసుకొని ప్రతి ఇంటి మీద కూడా ఒక జెండా ఎగరేయాలని నేను కోరుకుంటున్నాను.
కాలేజ్లో మేము పీ ఫోర్ ఇనిషియేటివ్ ద్వారా ఇక్కడ ఈ ఫ్లోర్ అనేది కట్టడం జరిగింది. ఇది మెయిన్గా ఇక్కడ స్టూడెంట్స్ చాలా బాగా వాడుకోవాలని కోరుకుంటున్నాం. టీచర్స్ కూడా ఇక్కడ మార్గదర్శకంగా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా స్టూడెంట్స్ అందరు దీన్ని వినియోగించుకుంటారు. ఇక్కడ ఆ, మా ఫ్యామిలీ సనక్కాయల ఫ్యామిలీ, డాక్టర్ ఉమాశంకర్, డాక్టర్ గౌరీశంకర్ గారు, డాక్టర్ సనక్కాయల అరుణ గారు, మేము అందరం కలిసి ఈ ఇనిషియేటివ్ తీసుకుని ఇవాళ ఈ ఉమెన్స్ కాలేజ్ ఈ ఫ్లోర్ కట్టించింది. ఇవాళ ఉమెన్స్ కాలేజ్కి ఇచ్చేస్తున్నాం. ఇవాళ ఇంకో ప్రత్యేకత ఏంటంటే మా అత్తగారు పుట్టినరోజు కూడా. సో ఇది రెండు కలిపి కలిపి ఉంది కాబట్టి ఇది చాలా మంచి ఇంపార్టెంట్ డే మా ఫ్యామిలీలో అందరికీ.